హలో అండి, ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే పెరుగు అట్లు లేకపోతే పెరుగు దోసెలు ఎంత బాగుంటాయో, అలాగే పెరుగు కూడా మంచిది, మంచి ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి చాలా హెల్త్ పరంగా కూడా మంచిది. ఒక కప్పు బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఆ కప్పుతోటి సేమ్ కప్ తోటి హాఫ్ కప్పు అటుకులు, ఈ రెండు తీసుకుని కీన్వాతో కూడా చూపిస్తున్నాను, ఇంకా హెల్తీగా ఉంటుంది. కాకపోతే ఇది కూడా సేమ్ రేషియోనే, రెండు తీసుకున్నాను కీన్వా, కొంచెం తక్కువగా అటుకులు అనమాట. సేమ్ ఒక కప్పు వేసేసుకోవచ్చండి, హాఫ్ 1:half అనమాట, అంతే. కొంచెం మెంతులు ఇలా వేసేసుకొని నీళ్లు పోసేసి బాగా కడిగేసి 2-3 సార్లు నానపెట్టేసేసేయాలి. అయితే నానపెట్టే ముందు నీళ్ళన్నీ వంచేసేసి ఒక కప్పు పెరుగు, పులిసిన పెరుగు వేసుకోండి. బాగా పులిసిన పెరుగు అయితే బాగుంటుంది. ఒక హాఫ్ కప్పు వాటర్ ఇదేసి కలిపేసేసి ఒక 5-6 గంటలు నానితే చాలా బాగుంటుంది. అది మూత పెట్టేసేసి ఉంచేసుకోండి. లేకపోతే పొద్దున్నే నానబెట్టుకుని తీసుకున్నా సరే, రాత్రి నానబెట్టి పొద్దున్నే వాడేసుకున్నా సరే, అది అప్పుడు కొంచెం పులుపు తక్కువ ఉంటే బాగుంటుంది పెరుగు, అన్ని గంటలు నానాలి కాబట్టి. ఇలా మొత్తం తీసేసింది, నీరంతా పీల్చేసుకుని పెరుగు పీల్చుకుని ఇలా ఉంటుంది. కానీ మిక్సీ చేసేటప్పటికి మళ్ళీ వాటరీగా అయిపోద్ది అనమాట. ఇలా రెండు రకాలని నేను విడివిడిగా చేసి పెడుతున్నాను. వీళ్ళు పిల్లలు కొంచెం తక్కువ రైస్ తినాలనుకునే వాళ్ళకి కీన్వా అనమాట. ఇది నేను అమెరికాలో చేస్తున్నాను, అందుకని వాళ్ళకు వీలుగా ఒకటి, మామూలుగా రైస్ తోటి ఒకటి అలా పెడుతున్నాను. ఈ రెండు రుబ్బేసుకున్న పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బేసిన తర్వాత మళ్ళీ మూత టైట్గా ఉన్న దానిలో పెట్టేసి మళ్ళీ బయట దోశల పిండిని అంతగా ఎన్ని గంటలు ఉంచుకుంటామో అన్ని గంటలు ఉంచండి. ఉంచితే ఇలా అవుతుంది. మరీ పులుపేమీ అవ్వదు, బాగుంటుంది. అది కొంచెం పులుపు అవుతుంది అంటే పెరుగుని కొంచెం తగ్గించి వేసుకోండి. పెరుగు పులుపుదనాన్ని తగ్గించిన పెరుగు వేసుకోండి, పులుపు తక్కువ ఉన్నదాన్ని. ఇలా ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇలా రెండు గెరిట్లు లేకపోతే ఒక గెరిట, మీ ప్యాన్ సైజుని బట్టి వేసుకోండి. కొంచెం మందంగా వేసుకోవాలంటే కొంచెం పెంచుకోండి. వేసిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే సరిపోద్ది. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి, కానీ చాలా మెత్తగా దూదులెళ్ళే ఉంటాయి. అట్లా అని మరి పచ్చి పచ్చిగాను ఉండదు, మంచిది కూడా. మంచి కారపొడి లేకపోతే చట్నీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. అల్లం పచ్చడి కానీ, కారం పచ్చడి కానీ, కొబ్బరి పచ్చడి కానీ ఇలా వేసుకోండి. మంచి టేస్టీగా ఉంటుంది, మంచి హెల్త్ పరంగా చాలా మంచిది. నేను చెప్పవసరంలా, మీరు ప్రోబయోటిక్స్ ఎంత ఉంటాయో పుల్లటి పెరుగులో అనేది మీరు గూగుల్లోకి వెళ్ళి చూసుకోండి. ఇలా అన్నీ ఇలా వేసుకోండి. నేను రెండు రకాలు చూపిస్తున్నాను. ఇది కొంచెం మందంగా వేసుకోండి. నేను ఈరోజు కావాలని పిల్లలకు పలచగా అడిగారని చెప్పి పలచగా వేస్తున్నాను. రెండు గరిటెలు వేసుకుంటే ఇంకొంచెం మందంగా వచ్చి బాగా చిల్లులు పడి చక్కగా వస్తుంది అనమాట. అది ఇందాకే చూసుంటారు, అది దానిలో చక్కగా రౌండ్ రౌండ్ చిల్లులు పడి బాగుంది. ఫస్ట్ దోశలో చూసారు కదా. ఇలా మొత్తం వేసుకుంటున్నాను. ఇది కీన్వా తోటి మామూలు వాటితోటి ఆ దోశలు వెళ్ళి ఎలా వస్తాయని చూపిస్తున్నా. ఎలక్ట్రిక్ గ్రిల్లర్ మీద మా కోడలు వేస్తుంది మా రేణు అది. ఎందుకంటే అందరికీ ఈరోజు టిఫిన్ సెక్షనే నైట్, అందుకని చెప్పేసి తొందరగా అయిపోతుంది అని దాని మీద కూడా వేసింది అనమాట. అంతే, మంచి చట్నీ మాత్రం మంచిగా ఉంటే చాలా బాగుంటాయి. దోశ తుంచుతున్నప్పుడు చూశారు కదా ఎంత మెత్తగా ఎంత బాగుందో, అంతే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నచ్చకపోతే చేయొద్దు.